హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో చాలా రోజుల తర్వాత అనేది మనకి పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెలు కానీ మేకలు కానీ అనేది వీడియోస్ అనేది ఈ మధ్యకాలంలో కొన్ని రోజులు అంటే ఒక నెల పైన అనేది అవుతుంది. ఈ ఇంటి దగ్గర కొంచెం బిజీగా ఉండడం వల్ల, ఇంటి దగ్గర కొంచెం పనుల వల్ల, కొద్దిగా నా పర్సనల్ పనుల వల్ల వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ అనేది చాలా తక్కువగా అనేది అప్లోడ్ చేస్తున్నాం. జస్ట్ మార్కెట్ వీడియోస్ కూడా తీయడానికి టైం కుదిరేది కాదు. తర్వాత పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి ఇలా మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి టైం కుదరలా. మనకి అన్ని పనులు అనేది అయిపోయి ఇంక నుంచి మనం స్టార్ట్ చేద్దాం కదా. రైతు వారీగా ఉండే గొర్రెల కట్టలు కానీ మేకలు కానీ ఇంకా మన పల్లెల్లో అమ్మకానికి ఉండే జీవాలు మొత్తం మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. తర్వాత వచ్చి మనకి మార్కెట్ వీడియోస్ బ్రదర్, మా బయట మార్కెట్లో కూడా వెళ్ళేసి అక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు ఏ రేట్లు ఉన్నాయి, బయట మార్కెట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి ఆ బయట మార్కెట్ వీడియోస్ కూడా చేస్తాను. తర్వాత ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కూడా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో వెళ్ళాలి అనుకుంటే టైం కుదరక నాకు ఇంటి దగ్గర పనుల వల్ల బయటకు అనేది వెళ్ళలేకపోయాను. ఇప్పుడు అన్ని పనులు అనేది అయిపోయి ఫ్రీగా ఉన్న మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫాలోవర్స్ కోసం కొత్తగా ఈ ఫీల్డ్లోకి కొత్తగా ఫామ్ పెట్టాలి అని చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. అవన్నీ ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేది ట్రై చేస్తాను బ్రదర్. మీ డౌట్లన్నీ ఆ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం బిగ్ సైజు లేత కట్ట, బిగ్ సైజు గొర్రెలు అనేది చాలా బాగున్నాయి. నేను ఎన్నో కట్టలు చూశాను కానీ ఇంత పెద్ద సైజు గొర్రెలు ప్లస్ లేత రకం. లేత రకం అంటే మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఈ కట్ట మొత్తం ఉన్నాయి మనకి. చాలా బాగుంది. నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో తీశాను. నేను వెళ్ళే లోపల పొలంకి మేతకి వెళ్ళిపోయి అన్నీ ఒక దగ్గరికి గుట్టగొట్టి అన్నీ ఒక దగ్గరికి చూపించి మీ గొర్రెలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ మొత్తం మనకి టోటల్ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి 92 గొర్రెలు ఉన్నాయి కదా. 92 గొర్రెలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. వీటికి 4 పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఒక నెల వారం 10 రోజుల్లో ఈనే గొర్రెలు కూడా ఎక్కువగా ఉన్నాయి. 2 నెలలకి అనేది కొన్ని ఈనతాయి. చాలా యాక్టివ్గా హుషారుగా ఉన్నాయి. ఎవరికైనా సరే కట్ట కట్ట కావాలనుకునే వాళ్ళు రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద మనకి 60 నుంచి 70 గొర్రెలు వస్తాయి. మిగతాయి మనకి 6 పళ్ళ మీద అనేది వస్తాయి.
కట్ట మొత్తం తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా సెలెక్ట్ పరంగా కావాలనుకుంటే మీకు అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెల్లో ఉన్నాయి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. కాల్ చేస్తారంటే ఇన్ఫర్మేషన్ ఫోన్లో మాట్లాడు. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.